సైన్యంలో పనిచేసే సైనికుడికి యుద్ధం ఎప్పుడు వస్తుందో, ఎవరితో వస్తుందో, ఎక్కడొస్తుందో అన్ని ముందుగా తెలుస్తాయి. నీ నా జీవితంలో ఇంట్లో పోరాటం రావచ్చు, బస్ స్టాండ్లో పోరాటం రావచ్చు, రైల్వే స్టేషన్లో పోరాటం రావచ్చు, మిత్రుల ద్వారా రావచ్చు, శత్రువుల ద్వారా రావచ్చు. ఎక్కడ దాకా ఎందుకండి, నీ సొంత శరీరమే నీ మీద యుద్ధం చేయటం ప్రారంభిస్తుంది. అంటే క్రైస్తవ జీవితంలో బయట పోరాటం, లోపల పోరాటం, ఈ రెండు పోరాటాలు భయంకరమైన పోరాటం ఏది? భయంకరమైన పోరాటం ఏది అంటే లోపల జరిగే పోరాటం అసలు సిసలు భయంకరమైనటువంటి పోరాటం. శత్రువైన సాతాను ప్రతి క్షణం వాడు నీతో పోరాడుతూ ఉంటాడు. నువ్వు అనుకోవచ్చు, దేవా నేను భక్తిగా ఎదిగేటప్పుడే నాకు ఎందుకు ఈ పోరాటాలు వస్తున్నాయి, ప్రార్థనా పరురాలుగా కట్టబడుతున్నప్పుడే నాకు ఎందుకు ఈ పోరాటాలు వస్తున్నాయి, దేవుడు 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 ఈ ప్రపంచంలో బ్రతికేటప్పుడే నాకు ఎందుకు ఈ పోరాటాలు వస్తున్నాయి, దైవ భయం లేకుండా పూలరంగంలాగా బ్రతికేవాడు హాయిగా తిరుగుతున్నాడయ్యా. దేవుడు అని మడిగట్టుకొని వాక్యాన్ని ముందు పెట్టుకొని వాక్యం చేత ప్రతి క్షణం చంపబడుతున్న నా బ్రతుకులోనే ఎందుకు ఈ పోరాటం, నా బ్రతుకులోనే ఎందుకు ఈ అనారోగ్యం, నా బ్రతుకులోనే ఎందుకు ఈ సమస్య, నా బ్రతుకులోనే ఎందుకు ఇన్ని కష్టాలు, నా బ్రతుకులోనే ఎందుకయ్యా ఇవన్నీ ఎదురవుతున్నాయి? ఇది నీ మనసులో ప్రశ్న. నేనంట, రెండు చెట్లు ఉన్నాయి, ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఇటువైపు ఉన్న చెట్టు ఉందే అసలు గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా కాయలు కాసే. అటు పక్క ఇంకొక చెట్టు ఉంది, మనకు కాయలు గీయలు నైజాంత. అసలు కాయలు చెట్టుగా ఉంటాగానే కాయలు పొరపాటును కాయను అని కాయలు లేని చెట్టు ఒకటి ఉంది, సమృద్ధి అయిన కాయలతో నిండుకున్న చెట్టు ఒకటి ఉంది. ఈ రెండు చెట్లలో రాళ్ల దెబ్బలు దేనికి తగులుతాయి? దైవజనమా, ఎన్నో రకాలైన పోరాటాలతో ఈరోజు ఆరాధనకు వచ్చావా? అయ్యా ఎటు చూసిన పోరాటం అయ్యా, నకముఖములా నలగొట్టబడుతున్నానయ్యా, ఎందుకు నలగొట్టబడుతున్నానో నాకు అర్థం కావట్లేదయ్యా. కృంగిని స్థితిలో వచ్చావా? నువ్వు ఫలాలు కలిగిన చెట్టువు గనుకే, దేవునిలో కట్టబడుతున్న వ్యక్తివి గనుకే, దేవుని కొరకు బ్రతకాలని తీర్మానం చేసుకున్న మనుషునిగా జీవిస్తున్నావు గనుకే సాతాను నిన్నే గురిపెట్టి నీ మీదే వాడు బాణాలు సంధించడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు మీరు అనొచ్చు, అయ్యో కట్టబడేటప్పుడు వాడు బాణాలు సంధిస్తున్నాడు కాబట్టి కట్టబడకుండా ఉంటే పోలా అని అందామా? గమనించండి, సైతాను ఎన్ని రకాల పోరాటాలు నీ మీద సంధించినా నిన్ను గెలిపించడానికి నీ ప్రక్కన దేవుడు నిలవబడతాడు.